శ్రీమాత్రే నమః. ఈ రోజుల్లో వివాహాలు జరుగుతున్నాయి, కానీ వివాహాల్లో అనేక రకాల ఇబ్బందులు, అదేవిధంగా దంపతులు సఖ్యతగా ఉండకపోవడం, ఒకళ్ళంటే ఒకరికి ద్వేషము, ఇవన్నీ కూడా ఉంటున్నాయి. ప్రస్తుతం కాలమాన పరిస్థితిని బట్టి వివాహం చేసుకోవాలంటేనే ఇబ్బందిగా ఉంటుంది. ఎందువల్ల అంటే మగవాళ్ళు, ఒకప్పుడు మగవాళ్ళు ఇదిగా ఉండేవారు, ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేయడం, వాళ్ళు కూడా చాలా అభివృద్ధి చెందడం, తద్వారా వాళ్ళకున్న విద్యను బట్టే వాళ్ళు కూడా వేరే వాళ్ళని ఎంచుకుని వివాహం చేసుకుంటున్నారు. అంటే ప్రస్తుతం 1,00,000 రూపాయలు జీతం గలవాడు అనుకోండి, 2 లక్షలు ఉన్నవాడిని వివాహం చేసుకున్నారు, వాళ్ళని ప్రేమిస్తున్నారు కూడాను. అది ఎలాగ ప్రేమ అవుతుంది? నాకు తెలిసి అదంతా కూడా ప్రేమ ఏమీ కాదు. తర్వాత వివాహాలు చేసుకున్న తర్వాత కూడా దంపతులు అన్యోన్యంగా ఉండట్లేదు. ఎందువల్ల అంటే డబ్బు ప్రభావమే. ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరుల్ని, లక్ష్మీనారాయణుల్ని, వాణి బ్రహ్మణుడు అనగా బ్రహ్మదేవుని, సరస్వతీదేవిని మనం వివాహంలో చేసేటప్పుడు గౌరీదేవి పూజ చేస్తాం. గౌరీ పూజ అంటే మాంగళ్య అభివృద్ధి వరకు, మాంగళ్య తాలూకా అభివృద్ధి చెందాలని చెప్పేసి పార్వతీదేవిని పూజించితే వాళ్ళు దినదిన అభివృద్ధి చెందుతారు, దంపతులు ఇరువురు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా పరమేశ్వరుడు తాలూకా అర్ధాంగి అర్ధభాగం పార్వతీదేవికి ఇచ్చారు కదా, అదేవిధంగా ఇచ్చారు కాబట్టి శివుడు అర్ధభాగం అర్ధాంగి అంటారు. అదేవిధంగా భర్త సగభాగం భార్య అయితే భార్య ఎందు కూడా భర్త కూడా అలాగే ఉండాలి. ఇద్దరి దగ్గర ఏమీ దాపరికాలు ఉండకూడదు. దాపరికాలు ఉన్నప్పుడు అది అన్యోన్యంగా ఉండదు. ఎప్పుడైతే దాపరికాలు ఉండకుండా అన్యోన్యంగా ఉంటారో ఆ సంసారం ఎల్లవేళలా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి పాదాలు ఒత్తుతూ ఉంటుంది. మీరు క్షీర సముద్రంలో అంటే ఎంత ధనం ఉన్నా అణిగి.